హలో ఫ్రెండ్స్, ఎండలు వచ్చేసాయి, వడదెబ్బ అనే భయం ఉంటుంది. ఇప్పుడు ఆల్మోస్ట్ 40 డిగ్రీస్ వేడి ఉంటుంది. ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా చాలా వేడిగా ఉంటుంది, చెమట పట్టేస్తుంది. అలాగే తగు జాగ్రత్తలు తీసుకున్నా కూడా ఒక్కొక్కసారి మనం వడదెబ్బకు గురి అవుతూ ఉంటాం. మరి ఈ వడదెబ్బ తగలకుండా జాగ్రత్తలు ఏం తీసుకోవచ్చు? సో ఫ్రెండ్స్, నేను చెప్పబోయే టాపిక్ ఇదే. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching friends. ఈ ఎండాకాలం వచ్చేసింది, ఎండలు కూడా చాలా ఎక్కువైపోయాయి. ఈ వేసవిలో ప్రతి ఒక్కరూ ఆరోగ్యం గురించి చాలా జాగ్రత్తలు తీసుకోవాలి, లేకపోతే వడదెబ్బ తగిలే ప్రమాదం ఉంది. వేసవిలో బయటకు వెళ్ళేటప్పుడు పాదరక్షలు తప్పకుండా ధరించాలి, గొడుగును తప్పనిసరిగా తీసుకువెళ్ళాలి. అనుకోకుండా వడదెబ్బ తగిలిన వ్యక్తి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటో తెలుసుకుందాం. 1, ఉల్లిపాయను మెత్తగా నూరి వడదెబ్బ తగిలిన వ్యక్తి శరీరానికి పైపూతగా రాయాలి. ఇక 2, జీలకర్ర దోరగా వేయించి పొడి చేసి అర స్పూన్ పొడి ఒక గ్లాసు నిమ్మరసంలో కలిపి ఉప్పు పంచదార వేసుకొని తాగాలి. ఇక 3, ఎండలో తిరిగి రాగానే లేదా నిద్రపోవడానికి ముందు చర్మాన్ని శుభ్రపరచుకొని పౌడర్ను రాసుకోవాలి. ఇక 4, వేసవిలో వారానికి ఒకసారైనా కూలింగ్ ఫేస్ ప్యాక్ చేయించుకోవాలి. ఇక 5, ఈ కాలంలో ఎక్కువగా మజ్జిగ తాగటం వల్ల మంచి ప్రయోజనం ఉంటుంది. ఇది శరీర ఉష్ణోగ్రతను తగ్గించి శరీరాన్ని చల్లగా ఉంచుతుంది. ఇక 6, ఈ వేసవిలో కీరదోస ముక్కల్ని 2 పూటలా తినటం వల్ల దీనిలో ఉండే పోషకాలు డీహైడ్రేషన్ దరిచేరనీయవు, మలబద్ధక సమస్య కూడా తగ్గిపోతుంది. ఇక 7, శరీరంలో నీటి శాతం తగ్గటం వల్ల వడదెబ్బ తగులుతుంది. దీన్ని నివారించాలంటే నీటి శాతం ఎక్కువగా ఉండే పుచ్చకాయ, కొబ్బరి నీళ్లు, మంచినీళ్లు తరచూ తాగుతూ ఉండాలి. ఇక 8, ఈ కాలంలో సలాడ్స్, తాజా కాయగూరలు, ఫ్రూట్ జ్యూసులు తీసుకోవడం వల్ల మంచి ఫలితం ఉంటుంది. సో ఫ్రెండ్స్, మరి ఇవే కాకుండా ఇంకా మంచి మంచి tips ఉంటాయి. మీరు కూడా అవి మీకు అనుకూలంగా ఉండేవి మీరు ఉపయోగించి జాగ్రత్తలు తీసుకోండి. ఎక్కడ పడితే అక్కడ కూల్ డ్రింక్స్ కానీ, లేదంటే చల్లటి నీళ్లు కానీ తీసుకోవద్దు, దానివల్ల ఇంకా ఆరోగ్యం దెబ్బతింటుంది. ఈ 8 tips మీరు ఫాలో అవ్వండి. అలాగే ఇంకా మంచి tips ఉన్నాయి, వాటిని కూడా మంచివి ఏవైతే ఉంటో వాటిని కూడా మీ వడదెబ్బ తగలకుండా ఈ సమ్మర్ వరకు జాగ్రత్త పడండి. తప్పకుండా మీ ఆరోగ్యం మీ చేతుల్లోనే ఉంటుంది. Thank you for watching friends.